నమస్తే ఫ్రెండ్స్, ఒక మంచి బెడ్రూమ్ ఉండి, బెడ్ ఉండి, మంచి వాతావరణం ఉండి, మీకు కావాల్సినటువంటి అన్ని ఇమ్యూనిటీస్ ఉన్నా కూడా మీకు మంచి నిద్ర రాకపోతే దీన్నే insomniaగా చెప్పడం జరిగింది. ఈ యొక్క ఈ insomniaని ఆయుర్వేదానుసారం నిద్ర నాశంగా చెప్పడం జరిగింది. సో నిద్రలేమి వల్ల మన శరీరంలో ఒకటి ఆర్గాన్ సిస్టమ్స్ అన్నీ కూడా పాడవుతాయి. సో నిద్రలేమి వల్ల మనకు ఇబ్బంది పడని సిస్టమ్ అంటూ మన శరీరంలో లేనే లేదు. సో ఈ నిద్రలేమికి ఎటువంటి కారణాలు ఉన్నాయో, సో మనము పాటించవలసిన ఏవైనా చిట్కాలు ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నా పేరు doctor Kanchana Lakshmi, K R Herbs Ayurveda Clinic, Panjagutta. జనరల్గా మా దగ్గరకు వచ్చే పేషెంట్స్, మేము రాత్రంతా కంప్లీట్గానే నిద్రపోయాము, కానీ నెక్స్ట్ డే మాత్రం మాకు కాన్సన్ట్రేషన్ లేదు, అంటే ఆ చురుకుదనం లేదు, సో మేము జాబ్ కరెక్ట్గా చేయలేకపోతున్నాము, సో ఆ ఫ్రెష్నెస్, యాక్టివ్నెస్ లేదు, ఈ ఇలాంటి కంప్లైంట్స్ చాలా మంది చెప్తూ ఉంటారు. సో వీళ్ళకు లైక్ కొంతమందిలో క్వాలిటీ వైజ్ స్లీప్ ఉన్నప్పటికీ క్వాంటిటీ వైజ్ ఉండదు. అంటే వాళ్ళు ఎక్కువసేపు పడుకుంటారు కానీ వాళ్ళ యొక్క క్వాలిటీ స్లీప్ అనేది ఉండదు, అంటే డిస్టర్బ్డ్ అవుతూ ఉంటారు. ఇంకొంతమంది ఒక గంట సేపు పడుకున్నా వాళ్ళు క్వాలిటీ స్లీప్తో పడుకుంటారు, మళ్ళీ నెక్స్ట్ డే యాక్టివ్గానే ఉంటారు. సో ఈ నిద్ర లేమి అనేది క్వాలిటీ క్వాంటిటీ వైజ్ ఎప్పుడైతే మనకు తగ్గుతూ ఉంటుందో ఈ నిద్ర అనేది, సో మన యొక్క బాడీలోని అన్ని సిస్టమ్స్ పైన కూడా దీని యొక్క ప్రభావం అనేది పడి ఫిజికల్ అండ్ మెంటల్ స్ట్రెస్ అనేది ఎక్కువై మనకు బాడీలీ సిస్టమ్స్ మీద దీని యొక్క ఎఫెక్ట్ కనిపించి వివిధ రకాల రోగాలకు ఇది కారణంగా తయారవుతూ ఉంటుంది. ఆయుర్వేద అనుసారం ప్రతి మనిషి కూడా ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర అనేది తప్పకుండా తీసుకోవాలి. ఈ నిద్ర మీదే మన యొక్క ఫిజికల్ అండ్ మెంటల్ యాక్టివిటీ అనేది డిపెండ్ అవుతూ ఉంటుంది. సో ఈ నిద్రలేమికి ముఖ్యమైన కారణాలు చూసుకున్నట్టయితే కనుక మొదటిది మెంటల్ స్ట్రెస్ లేదా మానసిక ఆందోళన. సో ఎవరికైనా కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ, ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, సో ఇతరత్ర ఇబ్బందులు ఏవైనా లో లోన్లీగా ఉన్నా, లైక్ యాంగ్జైటీ, స్ట్రెస్ ఇట్లాంటి లోన్ అయినప్పుడు, ఇట్లాంటి మెంటల్ స్ట్రెస్కి లోన్ అయినప్పుడు చాలా మందిలో మొదటిగా చూసేది ఈ యొక్క నిద్రలేమి లేదా సమయానికి నిద్ర పట్టకపోవడం. సో సమయానికి నిద్ర పట్టకపోవడం వల్లనే వాళ్లకు సైకోసొమాటిక్ డిసీజెస్ లాంటివి ఎక్కువగా చూస్తూ ఉంటాం. రెండవ కారణం బ్యాడ్ లైఫ్ స్టైల్. లైక్ ఈ నైట్ షిఫ్ట్స్ ఎక్కువగా చేసే వాళ్ళలో, లేదంటే కనుక షిఫ్టింగ్ డ్యూటీస్ ఉండే వాళ్ళలో, సో బిజినెస్ పని మీద ఎక్కువగా డిఫరెంట్ ఏరియాస్ తిరిగే వాళ్ళలో, వీళ్ళలో ఎక్కువగా వాళ్ళ ఆరోగ్యం పైన శ్రద్ధ వహించకపోవడం, సమయానికి తినకపోవడం, సో నైట్ షిఫ్ట్ చేయడం వల్ల మార్నింగ్ లేట్గా లేవడం, బ్రేక్ఫాస్ట్ లాంటివి స్కిప్ చేయడము, మార్నింగ్ నిద్రపోవడం మళ్ళీ, సో ఇట్లాంటి బ్యాడ్ లైఫ్ స్టైల్ వల్ల కూడా మొదటిగా మనకు నిద్రలేని సమస్య అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. మూడవ కారణం బివరేజెస్, ముఖ్యంగా హాట్ బివరేజెస్, టీ, కాఫీ లాంటివి.
సో టీ, కాఫీ లాంటి వాటిని ఎక్కువ తీసుకోవడం వల్ల అందులో కెఫీన్ మరియు ఫ్లేవనాయిడ్స్ శాతం ఎక్కువగా ఉండడం వల్ల మన బ్రెయిన్ని ఎప్పుడు యాక్టివ్గానే ఉంచడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనివల్ల మన బ్రెయిన్లో సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ అనేది యాక్టివ్గా ఉండడం వల్ల ఎప్పుడు నిద్రలేమి అనేది మొదటిగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మరొక కారణం చూసుకున్నట్టయితే ఎక్కువగా స్క్రీన్ టైం, అంటే నైట్ నిద్రపోయే ముందు చాలా మంది సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడం అనేది ఈ కాలంలో చూస్తున్నాం. సో ఐదు పది నిమిషాల నుంచి మొదలుకొని అది మొదటగా సో ఐదు నిమిషాలు చూసి పడుకుందాం అనే స్థాయి నుంచి గంటల కొద్దీ స్క్రీన్ టైం అనేది రాత్రిపూట ఎక్కువగా చూడడం అనేది పిల్లల నుంచి ముసలి వాళ్ళల్లో కూడా ఈ యొక్క స్క్రీన్ టైం అనేది ఎక్కువగా చూస్తున్నాం. సో స్క్రీన్ టైం ఎక్కువ అవడం వల్ల కూడా నిద్రలేమి అనేది మొదటి సిమ్టమ్గా మనం చూడడం జరుగుతుంది. ఇవన్నీ కాకుండా ఏదైనా వ్యాధితో బాధింపబడే వాళ్ళు, so auto immune conditions like psoriasis కానివ్వండి, ఇంకా ఇతరత్ర వేరే కండిషన్స్ కానివ్వండి, ఇట్లాంటి కండిషన్స్లో బాధపడే వాళ్ళలో కూడా మనకు నిద్రలేమి అనేది మొదటి సమస్యగా చూస్తూ ఉన్నాం. నిద్రలేమి వల్ల ఎలాంటి దుష్ప్రభావాలు మన శరీరంపై పడతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా నిద్రలో మనకు non rapid eye movement, rapid eye movement అనేది ఇంటర్మిటెంట్ ఫేజ్తో ఒక సైకిల్ లాగా జరుగుతూ ఉంటుంది. సో ఈ సైకిల్స్ నాలుగు సైకిల్స్ కంప్లీట్ అయినప్పుడు మనకు కంప్లీట్ నిద్రలాగా మనం అనుకోవచ్చు. ఎప్పుడైతే మనము నిద్రలో మధ్యలో లేస్తామో ఈ సైకిల్ ఫోర్ సైకిల్స్ మూమెంట్ ఏదైతే ఉందో అది డిస్టర్బ్ అవుతుంది. అది మళ్ళీ మొదటి నుంచి ఫోర్ సైకిల్స్ కంప్లీట్ చేసినప్పుడే మనకు పూర్తి నిద్ర అనేది లభిస్తూ ఉంటుంది. సో ఇట్లా ఈ సైకిల్స్ ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతూ ఉంటాయో దాని యొక్క డైరెక్ట్ ఎఫెక్ట్ మన యొక్క బ్రెయిన్ పైన లేదా మస్తిష్కం పైన పడుతూ ఉంటుంది. సో ఈ బ్రెయిన్ పైన ఎఫెక్ట్ పడినప్పుడు సో మన sympathetic and parasympathetic nervous system యొక్క స్విచ్ ఆఫ్ అండ్ ఆన్ అయ్యేటువంటి ఒక ప్రక్రియ ఏదైతే ఉందో అది డిస్టర్బ్ అయ్యి సెకాడియన్ రిథమ్ అనేటువంటి ఆ రిథమ్ కూడా డిస్టర్బ్ అవుతుంది. ఈ డిస్టర్బ్ అవడం వల్ల మనము ఎప్పుడైతే లేస్తామో నిద్ర నుంచి ఒక అలర్ట్ ఫేజ్ లోకి ఉంటాము. ఆ అలర్ట్ సిస్టమ్ అనేది యాక్టివేట్ అయ్యి మనము దినచర్యలో యాక్టివ్గా ఉత్సాహంగా మన పనులు మనం చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే నిద్ర సరిగ్గా ఉండదో బ్రెయిన్ అనేది ఎప్పుడు ఆ రిలాక్స్ మోడ్లోనే ఉంటుంది. యాక్టివ్ ఫేజ్లో కూడా బ్రెయిన్ అనేది తన పని తన సామర్థ్యతను సరిగ్గా చేయకపోవడం అనేది చూస్తూ ఉంటాము. ఇట్లా బ్రెయిన్ రిలాక్స్ మోడ్లో ఉండడం వల్ల మన దినచర్య అంతా డిస్టర్బ్ అవడము, మార్నింగ్ టైమ్స్లో కూడా డల్గా ఉండడము, సో యాక్టివిటీ సరిగా లేకపోవడం, ఇవన్నీ కూడా ఇబ్బందులు పేషెంట్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. రెండవ ఇబ్బంది చూసుకున్నట్టయితే గుండె సంబంధిత వ్యాధులు రావడం, అంటే గుండె మీద దీని యొక్క ఎఫెక్ట్ పడడం. సో నిద్రలేమి వల్ల యాంగ్జైటీ, డిప్రెషన్ లాంటివి వాటికి లోన్ అవ్వడము, గుండె పనితీరులో ఇబ్బందులు రావడం, పల్స్ బీపీ ఎక్కువ అవడము, ఇంకొంతమందిలో షుగర్ లెవెల్స్, కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగడము, ఇవన్నీ కూడా గుండె సంబంధిత వ్యాధులకు దారితీసేటువంటి లక్షణాలుగా మనం చెప్పుకోవచ్చు. మూడవ ఎఫెక్ట్ చూసుకున్నట్టయితే మన డైజెస్టివ్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ చూపించడం. అంటే ఎప్పుడైతే మనకు నిద్ర సరిగ్గా ఉండదో, డైజెషన్ ప్రాసెస్ అనేది సరిగ్గా ఉండదో, అది హ్యాంపర్ అయిపోతూ ఉంటుంది. ఈ గ్యాస్, ఎసిడిటీ లాంటి సిమ్టమ్స్ కనిపించడము, చాలా మందిలో కాన్స్టిపేషన్ లాంటి సిమ్టమ్స్ కనిపించడము, ఆకలి లేకపోవడము, సో ఫుడ్ మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, ఇవన్నీ కూడా మనకు లక్షణాలుగా కనిపిస్తాయి. సో ఎప్పుడైతే ఫుడ్ మీద ఇంట్రెస్ట్ ఉండదో ఆటోమేటిక్గా వాళ్ళు సరిగ్గా తినకపోవడం వల్ల న్యూట్రిషనల్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పడిపోవడం జరుగుతూ ఉంటుంది. దానికి అనుగుణంగా మన శరీరంలో ఇతరత్ర మార్పులు అనేవి చోటు చేసుకుంటూ ఉంటాయి. దాంతో పాటుగా ఇమ్యూన్ లెవెల్స్ కూడా తగ్గిపోతూ ఉంటాయి. దా వీటి వల్ల మనకు శరీరగతంగా కొన్ని రకాల వ్యాధులు, ముఖ్యంగా డయాబెటిక్, స్ట్రోక్, బీపీ లాంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో నిద్రలేమి వల్ల ఇట్లాంటి లైఫ్ స్టైల్ డిస డిసీజెస్ రాకుండా మంచి నిద్రకు ఎటువంటి చిట్కాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిద్రలేమితో బాధపడే వాళ్ళందరికీ కూడా ఇంట్లోనే తయారు చేసుకునేటువంటి ఒక చక్కటి చిట్కా నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. మొదటిగా నట్ మెగ్ మిల్క్. నట్మెగ్ అనగానే జాతి ఫలం లేదా జాజికాయ అని నట్మెగ్గా పిలవడం జరుగుతుంది. ఒక గ్లాసు వేడి పాలల్లో రెండు చిటికెళ్ల జాజికాయ పొడిని మరియు రెండు బాదాంలను క్రష్ చేసి ఆ పాలలో మిక్స్ చేసుకొని నిద్రకు ఉపక్రమించే ముందు ఆ పాలను తీసుకుంటే గనక మీకు తప్పక మంచి నిద్ర అనేది లభిస్తుంది. జాజికాయలోని ఈ యొక్క ఫోల్వైట్ అండ్ మెగ్నీషియం లాంటి అంశాలు ఉండడం ద్వారా అది బ్రెయిన్ యొక్క రిలాక్సింగ్కి పనిచేస్తుంది మరియు పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ని కూడా యాక్టివేట్ చేస్తూ ఉంటుంది. ఈ పాలలో ఉండేటువంటి మెలటోనిన్ అనే అంశం కూడా నిద్రకు ఉపక్రమించడానికి బాగా దోహదపడుతుంది. ఈ కాంబినేషన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మంచి నిద్ర రావడమే కాదు, దీనికి అలవాటు పడ్డం అనేది కూడా అసలు జరగదు. చాలా మంది స్లీపింగ్ పిల్స్ వేసుకుంటే అలవాటు పడిపోతాం, అట్లా ఈ పాలు తాగితే అలవాటు పడిపోతాం అనేటువంటి ఒక అపోహలో ఉంటారు. ఈ యొక్క కాంబినేషన్ని చిన్న పిల్లలు, ప్రెగ్నెంట్ ఉమెన్, లాక్టేటింగ్ మదర్స్ మరియు ముసలి వాళ్ళు ఎవరైనా నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. దీనివల్ల ఉపయోగమే కానీ ఎటువంటి దుష్ప్రభావాలు కనిపించవు. రెండవది చూసుకున్నట్టయితే పాదాభ్యంగం. సో మీ యొక్క అరికాళ్లకు రాత్రిపూట నువ్వుల నూనెతో గనక మీరు మసాజ్ చేసుకోగలిగితే మీకు మంచి నిద్ర అనేది పడుతుంది. ఈ యొక్క పాదాభ్యంగానికి ఆయుర్వేదంలో ఒక ప్రత్యేక స్థానం అనేది కల్పించడం జరిగింది. దీనివల్ల వాతం మరియు పిత్తం రెండు కంట్రోల్లో ఉంటాయి. మరియు ఇది ఒక వాసో డైలటేషన్ యాక్టివిటీ లాగా పనిచేస్తూ ఉంటుంది. బ్రెయిన్ యొక్క రిలాక్సేషన్ మోడ్కి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. శరీరంలో సర్క్యులేషన్ అంతా పెరిగి మనకు మంచి నిద్ర పట్టడానికి ఈ యొక్క పాదాభ్యంగం అనేది ఉపయోగపడుతూ ఉంటుంది.
మూడవ చిట్కా చూసుకున్నట్టయితే గనక ఆయుర్వేదంలో నిద్ర జనన యోగం కింద కొన్ని రకాల హెర్బ్స్ అనేవి చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా మండుకపర్ణి, బ్రాహ్మి, జటామాంసి, తగర ఇటువంటివి కాంబినేషన్లో ఈ యొక్క కాంబినేషన్లో వీటిని ఈ హెర్బ్స్ని గనక మీరు రెగ్యులర్గా వాడుతూ ఉంటే గనక మీకు మంచి నిద్ర అనేది తప్పక పడుతుంది. సో ఈ యొక్క హెర్బ్స్ ఏవైతే ఉన్నాయో వీటిని రెగ్యులర్ యూసేజ్ వల్ల రాత్రి మాత్రమే నిద్ర పడుతుంది. కానీ చాలామంది ఈ స్లీపింగ్ పిల్ వేసుకోవడం వల్ల మార్నింగ్ కూడా డల్గా ఉండడం, అట్లాంటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఎటువంటివి మీకు కనిపించవు. ఈ యొక్క హెర్బ్స్ని మీరు సమపాళ్ళుగా తీసుకొని రోజు రోజుకు రెండు చెంచాలు రాత్రి నిద్రకు ఉపక్రమించే ముందు గనక పాలతో లేదా మామూలు వాటర్తో గనక తీసుకున్నట్టయితే గనక మంచి నిద్ర అనేది మీకు పడుతుంది. సో ఈ కాంబినేషన్లో తయారు చేసినటువంటి ఈ చూర్ణాన్ని మీరు రాత్రి ప్రతిరోజు రెండు చెంచాలు వేసుకోగలిగితే కనుక మీకు మంచి నిద్ర అనేది పడుతూ ఉంటుంది. మీకు అవి బయట దొరకని యెడల మా యొక్క టీంతో కాంటాక్ట్ అయ్యి మీ యొక్క ఈ చూర్ణాన్ని మీరు తెప్పించుకోగలరు. సో దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్ మేము డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది, తప్పక దాన్ని చదువుకోండి. సో ఈ యొక్క నిద్రలేమికి సంబంధించిన చిట్కాలు పాటించడమే కాకుండా దీంతో పాటు కొంత లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. సో భోజనం అనేది తప్పకుండా ఏడు నుంచి ఎనిమిది లోపు చేయడము, భోజనానికి నిద్రకు మీరు తప్పక ఒక గంట గ్యాప్ అనేది ఉంచుకోవడం, భోజనం తర్వాత వాక్ లాగా ఒక అరగంట మీకు మీరు మామూలుగా నడక అనేది అలవాటు చేసుకోవడం, లైట్ ఫుడ్ రాత్రి ఎక్కువగా తీసుకోవడం, అంటే ఎక్కువగా మిత ఆహారం తీసుకోవడము, అధిక భోజనం అనేది తీసుకోకుండా ఉండడము. ఒకవేళ నాన్ డయాబెటిక్ అయితే కనుక రాత్రి ఫ్రూట్స్ అలాంటి డైట్ కూడా తీసుకుంటే ఇంకా మంచిది. సో ఉదయాన్నే సూర్యుని ఒక ఇరవై నిమిషాల పాటు తదేకంగా చూడడము, సో సూర్యుడి ముందు వాక్ చేయడము, సో ప్రాణాయామ, యోగా లాంటి మంచి అలవాట్లు లేదా ఎక్సర్సైజెస్ ఇవన్నీ కూడా చేసుకుంటూ ఇటువంటి చిట్కాలను పాటిస్తూ ఉంటే కనుక తప్పక మీకు మంచి నిద్ర అనేది లభిస్తుంది. మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క నిద్రలేమి సమస్యల గురించి మీకేమైనా ఇబ్బందులు ఉంటే కనుక మా యొక్క కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.